శివాజీ మహారాజ్ సిద్ధాంతాల్లో ప్రతి ఒక్కరూ నడవాలని మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. బుధవారం ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకొని వేములవాడ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులతో కలిసి మహంకాళి చౌరస్తాలో శివాజీ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ సామ్రాజ్య స్థాపన కొరకు పోరాడిన మహనీయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, రేగుల మల్లికార్జున్, రేగుల సంతోష్ బాబు, సంటి మహేష్, రాజ్ కుమార్, అడ్వకేట్ రేగుల శ్రీకాంత్, రేణికింది అశోక్, బుర్రా మనీష్, సగ్గు రాహుల్, అన్నం నరసయ్య, మామిండ్ల లక్ష్మణ్, మహిళా అధ్యక్షురాలు రాధిక, బూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఛత్రపతి శివాజీ గారి జయంతి వేడుకలు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి హిందూ సామ్రాజ్య సామ్రాజ్యం కోసం పోరాటం చేసిన యోధుడు ఛత్రపతి శివాజీ గారు ఔరంగాబాద్ మొఘల్ చక్రవర్తులను ఎదిరించి దాదాపు ఇరవై మూడేళ్ల పోరాటం చేసి పెద్ద ఎత్తున హిందూ సామ్రాజ్యం కొరకు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా మనం సాధారణంగా కూడా ఒక హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటారు. మరి శత్రువులకు ఏ రకంగా సింహస్వప్నం మనం చూస్తూ ఉన్నాం. ఆయన చరిత్రను పక్క తీసుకుపోవడానికి సెక్యులర్ ప్రభుత్వాలు ఏ రకంగా ఎన్ని కుట్రలు చేస్తున్నారో మనం అందరం చూస్తూ ఉన్నాం. దురదృష్టం వాళ్ళు ఆర్య క్షత్రియ దానికి వెళ్ళి మల్లారం రోడ్డు విగ్రహం పెట్టుకొని సా తాత్కాలికంగా కూడా ప్రోగ్రామ్ చేసుకుంటా ఉంటున్నాడు. ఈ సెక్యులర్ గవర్నమెంట్ గత సంవత్సరంకి పర్మిషన్ ఇవ్వడం లేదు. మరి ఆయన ఒక మతవాదిగా కూడా ఎంతవరకు సంబంధం ఒకసారి ఈ గవర్నమెంట్ ఆలోచన చేయాలి. ఖచ్చితంగా కూడా రేపు భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ వెళ్తే శివాజీ విగ్రహాన్ని కూడా ఫస్ట్ మొట్టమొదటి పర్మిషన్ ఇచ్చేది శివాజీ విగ్రహం కోసం ప్రయత్నం చేస్తాం. ఒక వీరుడు, ఒక హిందువులను ఏ రకంగానైతే గౌరవంగా చూడాలనో, హిందుత్వం కోసం ఏ రకంగా పోరాడిండో, ఈ భారతదేశ స్వాతంత్ర్యం కోసం మొఘల బారి నుండి కాపాడడానికి ఏ రకంగా పోరాడు, ఆయన పోరాట స్ఫూర్తిని దాన్ని తీసుకోకుండా ఆయన ఒక మతవాదిగా ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్న సెక్యులర్ ప్రభుత్వాలు. మరి ఈ విధానం తప్పు కనుక మిత్రులు చెప్పినట్టు ఇంతకు ముందు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. ఈ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం.